Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గురువారం ఉదయం పలు గ్రామాల్లో విస్తృత పర్యటన చేశారు. పలువురు గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలపై స్వయంగా సమస్య ఉన్న ప్రాంతాలకు వెళ్లి గ్రామస్తులు సమస్యలను పరిశీలించారు. యానం రజక సంఘ సభ్యులతో వృత్తి పనిచేసుకునేవారు పలు సమస్యలతో ఇబ్బంది పడుతున్న విషయాన్ని మల్లాడి కృష్ణారావు దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆయన వెంటనే స్పందించి ప్రభుత్వ అధికారులతో కలిసి రజకులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిశీలించారు. చెరువు వద్ద రజక సంఘం వృత్తి చేసుకునేవారు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని ప్రభుత్వ అధికారులకు సూచించారు. అదేవిధంగా యానం రాజరాజేశ్వరి నగర్లో పర్యటించి గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకొచ్చిన పలు సమస్యలపై అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే మనకి డోర్స్ ఏమైనా చేయవలసినవి కంప్లీట్గా నువ్వు చూసుకుని
డోర్స్ బాగుంటే డోర్స్ బాగుంటే డోర్స్ తీయం సార్, లేకపోతే యూపీవీసీ వేసేద్దాం సార్.
డోర్ డోర్లు తీయవసరం లేదు, డోర్లు తీయవసరం లేదు. డోర్లు రిపేర్ చేసి పెయింటింగ్ అంతా చేసేలాగా చక్కగా లాక్స్ ఉండాలి. ఇచ్చేస్తే దాన్ని లైన్ మార్చినా కుదరదు కదా. ఆ లైన్ మార్చినా కింద నుంచి అమ్మా మళ్ళీ పైకి అయితే మళ్ళీ లైట్ అయిపోయి మళ్ళీ లెవెల్ పర్మిట్ చేయదు.
అదే అడ్డు వస్తుందేమో చూడండి, ఎంత డెప్త్లో ఉందో.
నువ్వు అక్కడ వరకు ఇక్కడ వరకు కట్టుకొచ్చేసి దాని కింద బాగా కొంచెం సైజ్ పెద్దది మళ్ళీ స్టక్ అయిపోకుండా మళ్ళీ వాటర్ మళ్ళీ ఇక్కడ స్టక్ అయిపోయేలాగా ఉండకూడదు. తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక ఛానల్ కట్టి మనం.
అటుపక్క అటుపక్క.